Hello, welcome back to my channel. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అరటి చెట్లు అవి అయినాయి. అన్ని చెట్లు చూపిస్తాను. చిన్న తోట చూడండి. ఇది పుదీనా చెట్లు అండి. చక్కగా అయింది చూడండి, ఎంత మంచిగా అయినాయి. ఒక్కటి కొమ్మలు పెట్టింది అంతే, కొమ్మలు పెడితే ఎంత మంచిగా అయినాయి. ఇవి కనకాంబరం చెట్లు, చిన్న చిన్న చెట్లకి పూలు అవుతున్నాయి. మనీ ప్లాంట్ చూడండి, చిన్న కుండీలో పెట్టింది మా వదిన, ఒకటే పువ్వు అయింది చెట్టుకి. ఇది చంబేలి, చంబేలి చెట్టు అని ఉంటుంది. పూలు మంచి వాసన వస్తాయండి ఇవి, శివునికి చాలా ఇష్టం ఇవి. చూస్తున్నారా చూడండి, అరటి చెట్టు సూపర్గా అయిందండి. ఒకటే మొక్క పెట్టిండ్రు, అన్ని మొలకలు వచ్చినాయి. అరటి గెలలు కూడా అయినాయండి. కనిపిస్తున్నాయా గెల? అరటి గెల మంచిగా అయింది. ఇక్కడ కూడా చూడండి, ఇటు సైడ్ కూడా ఇంకొక గెల అయింది. మొత్తం రెండు గెలలు కనిపిస్తుందా? <laughs> తులసి, తులసమ్మ చెట్టు ఎండిపోయిందండి ఎందుకేమో. మల్లె చెట్టుకి అన్ని మొగ్గలు వస్తున్నాయి, చిన్న చిన్న మొగ్గలు వస్తున్నాయి చూసిండ్రా? ఉసిరి చెట్టు మన పచ్చడి పెట్టుకుంటాం చూడండి, ఆ ఉసిరి ఇది. ఇది మల్లె చెట్టు మొత్తం. ఇది ఏమో చెట్టు అండి, ఇది ఏం చెట్టు ఇది అర్థం కావట్లేదు. దీని ఆకులు సూపర్గా ఉంటాయి, ఇలా అయితే అండి. ఇగో ఇది ఏం చెట్టు అన్నది తెలుస్తలేదు. కనిపిస్తున్నాయా? మొత్తం ఆకులు ఇట్లా అవుతున్నాయి. ఇదిగో గులాబీ, మొత్తము చామంతి అండి. చిట్టి చామంతులు కాదు ఇవి, అయితే కానీ తెలుస్తుంది మనకి. రోజ్ ఫ్లవర్ సూపర్గా అయింది రోజ్ ఫ్లవర్. టమాటా చెట్లు, గులాబీలు. ఇగో మందార చెట్టు చూడండి, ముద్ద మందారాలు ఎంత బాగా అయినాయి. మందార చెట్లు పూలు మంచిగా అయినాయి కదా, సూపర్గా అయినాయి. ఇది చెట్టు, ఇది మందారం. ఈ కలబంద, కలబంద ఉంటే చాలా మంచిది ఇంట్లో. ఇది ఏం చెట్టు? ఇది మునగ చెట్టు కాదనుకుంటా. ఇది ఏం చెట్టు? అది మునగ చెట్టు మాత్రం కాదు, ఆకట్లుంది కానీ చూడండి సూపర్గా అయినాయి చక్రం పూలు. వావ్, ఏమన్నా అయినాయి చక్రం పూల చెట్లు. ఇవి నందివర్ధన.
చూసిండ్రా నందివర్ధన చెట్టు? ఇది పత్తి ప్రవహణానికి కొబ్బరికాయ పీసుతో పెడతారు కదా నీళ్ళల్లో పెట్టి దేవుని దగ్గర, దానికి మొలకొచ్చింది. మొలకొస్తే ఆ మొలకని బయట పెట్టిండ్రు. ఇంత మంచిగా అయింది చెట్టు, పెద్దగా పెరిగింది. కొబ్బరికాయలో మొలకొచ్చిన చెట్టు పెట్టిండ్రు అనమాట. చూడండి ఎంత షో ఉన్నాయి ఈ చెట్లు, అన్ని గుత్తులు గుత్తుల్లాగానే అవుతున్నాయి. మొత్తం ఇంగ్లీషు చెట్లు అంటారు కదా అవి. మీకు తులసి రకాలలో ఒకటి తెలుసా? దీన్ని రామ తులసి అంటారు అనుకుంటానండి. ఇది రామ తులసి, చాలా బాగుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది అసలుకి రామ తులసి. ఇది అల్లనేరేడు చెట్టు, రోజ్. ఇది కూడా గులాబీ. చూస్తున్నారండి ఎంత బాగా కనిపిస్తున్నాయి అసలు ఫ్లవర్స్, చాలా చాలా బాగా కనిపిస్తున్నాయండి.
అయ్యో చెక్క పాడైపోద్ది, అది నేను కొట్టుకోలేదు.
అన్ని చెట్లు ఎక్కడ చూడు చెట్లు మొత్తం మెయింటైన్ చేస్తుంది. అట్లనే కూరగాయ చెట్లు పెట్టుకుంటే మంచి కూరగాయలు కూడా అవుతాయి. పక్కనే పచ్చని పొలాలు చూస్తున్నారా? పొలాలే సూపర్గా కనిపిస్తున్నాయి పొలాలు, పచ్చని పొలాలు. చూడండి ఈ అరటి చెట్టు పిలకలండి ఇవి మొత్తం. ఇప్పుడు అరటి గెల పెద్దగా చూపిస్తాం మీకు. చూసిండ్రా? రెండైనాయి ఇవి అమృత పాని అరటికాయలు ఇవి. ఇది ఒక గెల. మా ఫ్రెండ్ అండి మణి, నా చిన్ననాటి స్నేహితురాలు. మేము ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా మేము విడిపోమండి. ఎక్కడికే వస్తుంటాను నేను, ఎందుకంటే ఆయుర్వేదము మెడిసిన్స్ నేను పాంప్లెంట్ చేస్తున్నాను, చెప్పాయించినాను. అయితే అవి ఇక్కడ ఇచ్చి ఇక్కడ పంచడానికి తీసుకొచ్చాను. ఇక్కడ అతికిస్తున్నారు కొన్ని. చూడండి మా friend, my dear friend Mani. ఉంటానండి, బాయ్. చూడండి మా ఫ్రెండ్ వాళ్ళ మనమరాలు ఈమె, రెండో కొడుకు పెద్ద కూతురు. వీడియోలు తీస్తుందండి ఇక్కడికి వచ్చినప్పుడల్లా వీడియోలు తీస్తుంది, చేస్తుంది, మస్తు హెల్ప్ చేస్తుంది ఈ బంగారు తల్లి.
తిండి తిని అది తిని అది
जाएंगे किधर देखो।
ఇప్పుడు దాకా నేను మా మొత్తము తోట, చిన్న తోటని మొత్తం వీడియో తీసిన కదా, ఆ వీడియో మీరు అందరు చూసి సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి.
मेरे बेटे के ऊपर 99 तुम दोनों दोनों उतरो। वो दो भाई नहीं उसके मेरे परसों हम तीनों दोस्त आए तो बाइक पे नहीं उतरे।
షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి, సరేనా? ఉంటానండి, బాయ్.
तुम्हारा अच्छा आता फेस तुम्हारा।